ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడయున్నాను. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు క్షేమకరముగా ఉండాలని, దేవుని యొక్క కృప క్షేమములు మీ వెంట ఉండాలని, దేవుని యొక్క దీవెన ఆశీర్వాదాలతో సమృద్ధితో మీరు ముందుకు కొనసాగాలని ఆశపడుతున్నాను. అలాగే ప్రార్థన కూడా చేస్తున్నాను. ఈ వర్తమానాలు మీకు మేలుకరముగా ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే దయచేసి మీకు తెలిసిన మీ కుటుంబ సభ్యులకు, ఆత్మీయులకు తప్పక ఈ వర్తమానాన్ని షేర్ చేయండి. ఎందుకంటే ఒక వ్యక్తిని బలపరిచేది, ఒక వ్యక్తిని ఆత్మీయంగా సిద్ధపరిచేది, స్థిరపరిచేది దేవుని యొక్క వాక్యమే. ప్రస్తుత లోకంలో ఎలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నాం, ప్రతిరోజు ఎలాంటి పోరాటం మనము చేస్తున్నామో మనందరికీ తెలుసు. ఆర్థికంగా పోరాడుతున్న వారు కొంతమంది ఉన్నారు. కుటుంబ సమస్యల చేత పోరాడుతున్న వారు కొంతమంది ఉన్నారు. అలాగే ఉద్యోగాలలో, చేతి పనులలో కొంతమంది బలహీనతల చేత పోరాడుతున్న వారు చాలామంది ఉన్నారు. పోరాటము ఏదైనప్పటికీ కూడా మనము నెగ్గాలి అనంటే అది దేవుని యొక్క శక్తి చేత మాత్రమే, దేవుని యొక్క వాక్కు చేత మాత్రమే. ఆయన వాక్యము ద్వారా మనకు జ్ఞానాన్ని దయచేస్తాడు. ఆయన వాక్యము నిలబడగలిగిన సామర్థ్యాన్ని మనకిస్తుంది. కాబట్టి ఈ వాక్యము చేతనే మనము నెగ్గగలము, నిలబడగలము అనే సత్యాన్ని గ్రహించాలి. ప్రియులారా, పోరాటము ఈ లోకములో మనము చేస్తూ ఉన్నాం. ఈ పోరాటాల మధ్య ప్రభు శక్తిని కనపరచవలసిన వారమై ఉన్నాము. ప్రభువుని ఈ పోరాటాల మధ్య, ఈ సమస్యల మధ్యలోనే మనము రుజువు పరచవలసిన వారమై ఉన్నాం. అవును ప్రియులారా, ఈ పోరాటాల్లోనే ప్రభు శక్తిని మనము ప్రపంచానికి కనపరచవలసిన వారమై ఉన్నాం. అలాగే ప్రభు శక్తిని ప్రపంచానికి కనపరచాలి అంటే ఏమి చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, కొన్ని మాటలు ఈ నూతన దినములో మీ ముందు ఉంచడానికి నేను ఇష్టపడుతున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించగలిగినట్లయితే నిర్గమకాండము 3వ అధ్యాయము, మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చెను. ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను కాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు తిరిగి ఆ తట్టు వెళ్ళి ఆ గొప్ప వింత చూచెదను అనుకొనెను. దాని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నుండి మోషే, మోషే అని అతనిని పిలిచెను. అతడు చిత్తము ప్రభువా అనెను. ప్రియులారా, ఇక్కడ దేవుడు 40 సంవత్సరాల తర్వాత మోషేని దర్శిస్తున్న సందర్భం. ఒక ఐగుప్తుని చంపడము ద్వారా ఆ మరణ భయముతో ఫరో దగ్గర నుండి, ఐగుప్తు దగ్గర నుండి తన ప్రాణాన్ని రక్షించుకోవడము కోసం మోషే మిద్యాను అనే ప్రాంతానికి పారిపోవడం మనము చూస్తున్నాం. అక్కడ వివాహము చేసుకోవడము, పిల్లలను కనడము, అక్కడ తన మామ అయిన యిత్రో మందను మేపుతూ తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఈలాగు 40 సంవత్సరాలు అతని జీవితంలో గడిచిపోయాయి. ఒక నాయకుడిగా ఉండవలసిన వాడు, దేవుని ఏర్పాటులో ఉన్నవాడు, దేవుని శక్తి చేత బలమైన కార్యాలను చేయవలసిన మోషే 40 సంవత్సరాలు ఒక సాధారణమైన వ్యక్తిగా, పిలుపులో లేని వ్యక్తిగా, దేవుని చిత్తము అతనిలో, అతని పట్ల లేని వ్యక్తిగా అతని జీవితము 40 సంవత్సరాలు గడిచింది. అయితే దేవుడు అతనిని ఎరిగి ఉన్నవాడు కనుక, అతని పేరు చేత ఆయన ఎరిగి ఉన్నవాడు కనుక, దేవుడి ప్రణాళిక, దేవుడి చిత్తము మోషే పట్ల ఉంది కాబట్టి దేవుడు మరలా అతన్ని దర్శిస్తున్న సందర్భము కనబడుతుంది. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఒకవేళ దేవుని చిత్తములో ఉండి కూడా కొన్నిసార్లు చిత్తానికి దూరముగా ఉంటూ ఆ చిత్తములో నుండి పారిపోతూ దేవుడి సన్నిధి నుండి యోనా పారిపోయినట్లుగా పారిపోతున్నావేమో. కానీ నీ ద్వారా చేయవలసిన పని తప్పక నీ ద్వారా దేవుడు చేయించుకుంటాడు. నువ్వెక్కడికి వెళ్ళిపోయినా, ఎక్కడికి పారిపోయినా నిన్ను నీవు ఒకవేళ గిద్యోను వలె మరుగు చేసుకోవడానికి ప్రయత్నించినా దేవుడు నిన్ను బయటకు తీసుకొస్తాడు. నీ ద్వారా చేయాలనుకున్న కార్యాన్ని తప్పక చేస్తాడు. ప్రియులారా, ఇక్కడ మోషే జీవితంలో అదే కనబడుతుంది. మోషే అయితే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎలాగో మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఆ స్థలములో, ఆ అరణ్యములో హోరేబు అనే దేవుని పర్వతము దగ్గర మోషేను ఆకర్షించింది ఏమిటి అనంటే, ఒక మండుచున్న ఒక పొద మండుచుండడము. ఆ పొదను ఎవరు మండించలేదంట, ఎవరు దాన్ని వెలిగించలేదంట. కానీ ఆ పొద మండుతున్న ఆ వింతను చూసి ఆ మండుతున్న పొద ఆకర్షించింది. ఆ మండుతున్న పొద మోషేను తన వైపుకు తిప్పింది. ఎప్పుడు కూడా ఆత్మీయ స్థితిలో మండుచున్న క్రైస్తవుడు, ఆత్మీయ స్థితిలో మండుచున్న సంఘము ఎవరైనా సరే అనేక మంది ప్రజలను ఆకర్షిస్తారు. ప్రియులారా, దేవుని చిత్తానికి దూరముగా ఉన్నవారిని మరలా దేవుని చిత్తము వైపు నడిపిస్తాడు. వాళ్ళు మరలా దేవుడి ప్రణాళికల్లోనికి వారు నడిపించబడటానికి వీరు కారణమవుతారు. వారిని బట్టి, అలాంటి మండే వారిని బట్టి చల్లారిపోయిన వారు మళ్ళీ మండడానికి అవకాశం ఉంటుంది. ప్రార్థనలో చల్లారిపోయిన వారు, ఆసక్తి విషయంలో మాన్యులు అయిపోయిన వారు మళ్ళీ ప్రభు సన్నిధిలో మండడానికి అవకాశం ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పొద మోషేను ఆకర్షించింది. ఆ వింతను చూడ్డానికి మోషే ఆ స్థలానికి వచ్చినట్లు మనము చూస్తున్నాం. దేవుడు మోషేతో మాట్లాడుతూ చాలా విషయాలను అక్కడ మాట్లాడుతూ, నిన్ను ఫరో ముందుకు నేను నిలబెట్టబోతున్నాను, నా ప్రజల భారాన్ని నేను చూశాను, ఐగుప్తులో ఉన్న నా ప్రజలను విడిపించడానికి నేను నిన్ను పంపబోతున్నాను, నీ ద్వారా బలమైన కార్యాలను నేను చేయబోతున్నాను, నా ప్రజలను విడిపించడానికి నేను ఒక పాత్రగా నిన్ను వాడుకోబోతున్నాను అని మోషే పట్ల తనకున్న ఒక ప్రణాళిక, తనకున్న గొప్ప ఆలోచన ప్రభు ఇక్కడ మోషేతో మాట్లాడుతున్నట్లుగా సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, మోషే దానికి ఇష్టపడటం లేదు. నేను నిన్ను పంపుతాను అంటుంటే మోషే ఇష్టపడటము లేదు. కారణము, ఫరో ముందు నిలబడగలనా ఫరో ముందు నేను మాట్లాడగలనా? అసలు నేను వెళితే ఆ ప్రజలు నమ్ముతారా? వెళితే నన్ను నేను ఏమి పరిచయము చేసుకోవాలి? ఎవరు పంపారు అని నేను చెప్పాలి. ఒకప్పుడు ఆ స్థలము నుండి పారిపోయాను. ఇప్పుడు మరలా ఆ స్థానానికి వెళితే ప్రజలు నన్ను అంగీకరిస్తారా? అసలు ప్రజలు నా మాటకు లోబడతారా? విధేయత చూపిస్తారా అని ఒక అనుమానము మోషేలో కనబడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకప్పుడు తన పొరపాటు చేత ఐగుప్తుని విడిచి పారిపోయాడు. ఇప్పుడు దేవుడే పంపిస్తున్న సందర్భం. ఒక వ్యక్తిని దేవుడు పంపినప్పుడు కానీ, ఒక వ్యక్తిని దేవుడు వాడుకోవాలన్నప్పుడు కానీ ప్రతికూల పరిస్థితులను తప్పక అనుకూలపరుస్తాడు. నిలబడలేను అన్న చోట నిలబెడతాడు. మాట్లాడలేను అన్న చోట్ల మాట్లాడిస్తాడు. నీ ద్వారా జరగవు అనుకున్నవి నీ ద్వారా జరిగిస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు మోషేని దేవుడు వెళ్ళమంటున్నాడు. మోషే తన సొంతగా బయలుదేరటము లేదు. ఇప్పుడు మోషే వెళ్ళడము దేవుని చిత్తము. మోషేని దేవుడు బలపరుస్తూ పంపిస్తూ ఉన్నాడు. కొన్ని సందర్భాలలో దేవుడు మాట్లాడుతున్న నీ బలహీనతను బట్టి ఆగిపోతున్నావు కదా. దేవుడు మాట్లాడుతున్న నీ బలహీనతలను చూసుకొని నేనేమి చేయగలను అనుకుంటున్నావు కదా. నీ బలహీనతలను చూసుకొని అడుగు ముందుకు వెళ్ళి నువ్వు వెనక్కి అడుగు వేస్తున్నావు కదా. నీ ద్వారా జరగవలసిన పనిని నీకు నీవే ఆటంకముగా నిలబడుతున్నావు కదా. దేవుడి పని నీ ద్వారా జరగవలసింది. నీ బలహీనతలను బట్టి, నీ అనుమానాలను బట్టి, నీ అవిశ్వాసాన్ని బట్టి అది ఆగిపోతూ ఒకవేళ ఇంతవరకు వాయిదా వేసుకుంటూ వచ్చావు కదా. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ మాటకు లోబడు. దేవుడు పిలుస్తున్నప్పుడు తన పిలుపుకు విధేయత చూపించు. దేవుడు నిన్ను గద్దిస్తూ ఉన్నప్పుడు వెంటనే ఆయన గద్దింపుకు లోబడితే తప్పక నీ జీవితంలో నువ్వు మహిమను చూడబోతున్నావు. మోషేని దేవుడే పంపిస్తున్నాడు. ఫరో ముందు నువ్వు నిలబడాలి అంటూ ఉన్నాడు. ఫరో ముందు నిలబడి నువ్వేమి చేయాలి? ఫరో దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు ఏమి పట్టుకెళ్ళాలి అంటే, నీతో పాటు నీ చేతిలో ఉన్న కర్రను పట్టుకొని బయలుదేరు. నీ చేతిలో ఉన్న కర్రను విడిచిపెట్టవద్దు. అది ఒకవేళ మిద్యాను కర్రే కానీ ఇప్పుడు ఆ కర్రను నువ్వు చేత పట్టుకొని వెళ్ళవలసి ఉంది.
ఎందుకంటే నీ చేతిలో ఉన్న దాని ద్వారానే నేను ఈ కార్యాలు చేయబోతున్నాను. ఆ సామాన్యమైన కర్రనే అసాధారణమైన ఆయుధముగా నీ చేతిలో మార్చబోతున్నాను. కాబట్టి ఆ కర్రను పట్టుకొని బయలుదేరమన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఫరో దగ్గరికి వెళ్ళాడు. అయితే ఫరో ముందు చేయవలసిన కార్యము దేవుడు ముందుగానే చెప్పాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫరో ముందు నీ కర్రను పడేయ్, కర్ర పామవుతుంది అని చెప్పాడు. గమనించారా? ఫరో ముందు తన కర్ర మోషే పడవేసినప్పుడు ఆ కర్రను చూసి మోషే పారిపోలేదు. ఆ కర్ర పామవడము చూసి మోషే పారిపోలేదు. కారణము ఏంటో తెలుసా? ఈ అద్భుతాన్ని దేవుడు ముందుగానే పొద దగ్గర మోషేకు నేర్పించాడు. దేవుడు నేర్పించినప్పుడు మోషే నీ చేతిలో ఉన్న కర్ర పడేయ్ అన్నప్పుడు మోషే తన చేతిలో ఉన్న కర్రను పడేసినప్పుడు అది పామైనప్పుడు అక్కడి నుండి పారిపోతున్న సందర్భము కనబడుతుంది. మోషే వెంటనే దేవుడన్నాడు, మోషే పారిపోవద్దు, ఆ తోకను పట్టుకో, ఆ కనబడుతున్న పాము తోకను పట్టుకో అన్నప్పుడు ధైర్యముగా ఆ తోకను పట్టుకున్నప్పుడు మళ్ళీ అది తిరిగి కర్రగా మారిపోయినట్లుగా కనబడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఫరో ముందు ఈ అద్భుతాన్ని అయితే మోషే చేశాడో అద్భుతానికి మూలాలు ఎక్కడ పడ్డాయో తెలుసా? మండుచున్న పొద దగ్గర. ఏ అనుభవాలు అయితే నేర్చుకున్నాడో మండుచున్న పొద దగ్గర అయితే దేవుడు ఏదైతే నేర్పించాడో అదే అనుభవాలను, అదే శక్తిని ఫరో ముందు కనపరుస్తున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, ఫరో అనగా లోకము. ఈ లోకము ముందు మనము దేవుని శక్తిని రుజువుపరచాలి అంటే ఈ లోకము ముందు దేవుని బలమైన కార్యాలు, శక్తి కలిగిన కార్యాలు నువ్వు చేయాలి అనంటే మొదట పొద దగ్గర అనుభవము పొందాలి. మండుచున్న పొద అంటే దేవుని మందిరానికి సాదృశ్యముగా ఉంది. దేవుని మందిరములో మొదట నీ అనుభవాలు ఉండాలి. దేవుని మందిరములో మొదట నువ్వు నేర్చుకోవాలి. మొదట దేవుని మందిరములో నీకు దేవుడు నేర్పించే అనుభవాలను నువ్వెరిగిన దానివై ఉండాలి, నువ్వెరిగిన వాడివై ఉండాలి. ఇక్కడ నేర్చుకున్న అనుభవాలే నువ్వు బయట ఫరో ముందు అంటే లోకము ముందు ప్రదర్శించినప్పుడు తప్పక ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడి నామము కనపరచబడుతుంది. నేనంటాను, ఇక్కడ నింపబడాలి. బయట ఫరో ముందు దాన్ని ప్రదర్శించాలి అనంటే ఇక్కడ నిలబడకపోతే ఫరో ముందు నువ్వు ప్రదర్శించలేవు. ఇక్కడ ప్రార్థన జీవితం లేకపోతే, అక్కడ నీవు నేర్చుకోకపోతే, ఇక్కడ నువ్వు శక్తిని పొందుకోకపోతే నువ్వు బయట శక్తిని ప్రదర్శించలేవు. లోకము ముందు శక్తిహీనుడిగా నిలబడిపోతావు. లోకము ముందు ఏమి చేతకాని వాడిగా నిలబడిపోతావు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, లోకము ముందు బలవంతుడిగా నువ్వు నిలబడాలి అంటే నీ ముందు సవాళ్ల మధ్య, నీ ముందు ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితుల మధ్య నువ్వు నిలబడాలి అనంటే ధైర్యముగా వాటిని ఎదిరించాలి అంటే ముందు నీ మండుచున్న పొద దగ్గర అనుభవాలు ఉండాలి. దేవుడు నేర్పించే అనుభవాలు నువ్వు ముందు ఎరిగిన వాడవై, ఎరిగిన దానవై ఉండాలి. ఇక్కడ నీ అనుభవాలే నీకు బయట శక్తిగా నువ్వు రుజువుపరచగలవు. ఎప్పుడైతే ఫరో ముందు మోషే కర్రను పడేశాడో ఆ కర్రను చూసి పారిపోలేదు. ఇంతకు ముందులాగా కారణమేంటో తెలుసా? ఇంతకు ముందు ఒకప్పుడు ఏమీ తెలియనప్పుడు, అనుభవము లేనప్పుడు పారిపోయాడు. కానీ ఇప్పుడు అనుభవము కలిగిన వాడిగా ఫరో ముందు నిలబడ్డాడు. ఆ కర్ర పామైంది, కానీ మరలా పాము కర్ర అయిపోతుందని తెలుసు కాబట్టి ఎప్పుడైతే ఫరో ముందు తన కర్రను పడేశాడో ఆ యొక్క కర్ర పామైంది. అయితే ఫరో అతని దగ్గర ఉన్న కొంతమంది మంత్రగాన్లను పిలిచి వారిని కూడా కర్రలో పడవేయమన్నప్పుడు వారి కర్రలు కూడా పాములైపోయినట్లుగా ఈ వాక్య భాగములో కనబడుతుంది. చూసారా, మోషే ఏ కార్యమైతే మోషే ద్వారా జరిగిందో అదే కార్యము దేవుని ఎరగని వారి ద్వారా కూడా జరిగింది. ఫరో ముందు ఏ బలాన్ని అయితే మోషే ప్రదర్శించాడో అదే బలాన్ని మిగతా వాళ్ళు కూడా ప్రదర్శించారు. మండుతున్న పొద దగ్గర ఏ అనుభవం అయితే నేర్చుకున్నాడో మోషే అదే అనుభవాన్ని ఈ పొద దగ్గర అనుభవము లేకపోయినా, మందిర అనుభవము లేకపోయినా, దేవుని యొక్క శక్తి అనుభవము లేకపోయిన వారు కూడా ప్రదర్శించారు. ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, నిజమే, కొన్నిసార్లు దేవుని శక్తితో పాటు సమానముగా సాతాను శక్తి పనిచేసినట్లుగా కనబడుతుంది. కొన్నిసార్లు నీతో సమానముగా లేకపోతే, నీ యొక్క శక్తికి సమానముగా, నీ భక్తికి సమానముగా లేకపోతే, దేవుడు నీకిచ్చిన కృపావరాలతో సమానముగా లేకపోతే, దేవుడు నిన్ను పిలిచిన పిలుపునకు సమానముగా దేవుని ఎరుగని వారు కూడా నిలబడటము, దేవుని ఎరుగని వారు కూడా మాట్లాడటము, దేవుని ఎరుగని వారు కూడా వాడబడటము కొన్నిసార్లు జరుగుతూ ఉంటుంది. కానీ జాగ్రత్తగా వినండి, చివరికి గెలుపు ఎవరిదో తెలుసా? మోషేదే. చివరికి నిలిచింది ఎవరో తెలుసా?
మోషే గారే. చివరికి ఆ ఫరో ముందు కార్యాలు చేసింది, ఫరో హృదయాన్ని, కఠిన హృదయాన్ని మార్చింది, ఇశ్రాయేలును బయటకు విడిపించింది ఏదో తెలుసా? ఆ పొద అనుభవాలే. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మోషే మాత్రమే నెగ్గగలిగాడు అన్న సత్యాన్ని గ్రహించాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిలో ఫరో ముందు నీ శక్తి రుజువవ్వాలి అంటే, ఫరో ముందు నువ్వు గెలవాలి అనంటే, ఫరో ముందు నీ యొక్క దేవుడిని మహిమపరచాలి అనంటే, నీ దేవుని యొక్క శక్తి కనపరచబడాలి అంటే తప్పక మొదట ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఆ పొద దగ్గర అనుభవాలు కలిగి ఉండాలి. పొద దగ్గర నేర్చుకున్న వారై ఉండాలి. మందిరములో నేర్చుకున్న వారై ఉండాలి. మందిర అనుభవాలు కలిగిన వారై ఉండాలి. మందిరములో ప్రార్థన స్థితి నువ్వు కలిగిన వాడవై ఉండాలి. వాక్య అనుభవము కలిగి ఉండాలి. అప్పుడు తప్పక ఈ లోకములో నువ్వు నెగ్గగలవు. కాబట్టి ఆ పొద అనుభవము కలిగి ఉండేలా ఈ వాక్యము వినిచిన్న మీరు నాతో పాటు ఒక నిమిషము కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ ఉదయకాలము కొన్ని నిమిషాలు నీ వాక్యాన్ని ధ్యానించాం. అవును ప్రభువా, కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని ధ్యానించే కృపను ఈరోజు మా జీవితంలో దయచేసిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, ఆ మండే పొద దగ్గర నేర్చుకున్న అనుభవాలు మోషే ఏ రీతిగా ఫరో ముందు ప్రదర్శించాడో అలాంటి అనుభవము మేము కలిగి ఉండి ఈ లోకము ముందు అలాంటి గొప్ప కార్యాలను మేము కనపరిచే వారిగా ఉండుటకు మాకు నీ అనుభవాలను నేర్పించమని వేడుకొనుచున్నాం. అయ్యా, నీ సన్నిధిలో మేము నేర్చుకున్న అనుభవాలను బట్టే బయట లోకములో లోకము ముందు మేము నిలబడి జయించగలము. ఫరో లాంటి పరిస్థితులు, ఫరో లాంటి వ్యక్తుల ముందు మేము నిలబడగలము. కఠినాత్ముల ముందు సైతము మేము మీ యొక్క నామాన్ని ఘనపరచగలము. ప్రభువా, ప్రతి ఒక్కరూ ఫరో ముందు శక్తి కలిగి అయా పరిశుద్ధాత్మ శక్తి రుజువుపరచడానికి, నీ అనుభవాలు రుజువుపరచడానికి ఫరో ముందు ధైర్యముగా నెగ్గగలిగిన, నిలబడగలిగిన కృప ధైర్యమును ప్రతి ఒక్కరికి దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. దేవా, ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, శాంతి సమాధానాలు లేని ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన్న బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రత్యేకముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. దేవ, ప్రతిదినము క్రమము తప్పకుండా బిడ్డలు వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. నా తండ్రి, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరతతో నాకు తెలియజేస్తున్నారు నాకు తెలియదు, కానీ అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ నూతన దినమందు నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అయ్యా, వారి ప్రతి ప్రార్థన మనవికి మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.